ఏమయ్యా జర్నలిస్టు, నాలాంటి వాడితోనూ ఎస్పీతోనూ తగువు పెట్టుకుని ఎందుకయ్యా చావు కొని తెచ్చుకున్నావు?
మనిషి మనిషిని చంపటం ఆటవికం.
You are right. అందుకేనయ్యా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. చచ్చిపోయే ముందు కూడా ఇలా రెచ్చిపోవడం దేశంలో ఎంతమందికి సాధ్యం? తమ్ముడు, వీడు దేశానికి పనికొచ్చే జర్నలిస్ట్లా ఉన్నాడు, వదిలిపెట్టేద్దామా?
ఊరుకోనయ్యా, మనల్ని ఎండగట్టి వాడి పేపర్ సర్క్యులేషన్ మూడు వేల నుంచి ముప్పై వేలు పెంచుకున్నాడు. చాలా
తమ్ముడు చెప్పింది నిజమే. మమ్మల్ని బజారుకి ఇచ్చి నీ పేరు ప్రతిష్టలు పెంచుకున్నావు. మరి మా పరువు ప్రతిష్టలు కూడా మేము కాపాడుకోవాలి కదా. అయినా మనిషిని చంపేయడం అంటే సరే కాని.
చాలా మరగయ్యా.
స్టీల్లోంచి ఇత్తడి, ఇత్తడిలోంచి వెండి పళ్ళెం బాగానే కొడుతున్నారు ఛాన్స్.
బంగారు పళ్ళెం గుద్దే ఛాన్స్ కూడా నాకు వస్తుంది.
ఏమిటా చూపు? నేను మావాడు ఒకేలా ఉన్నావునా? అదంతేలే. అవును, నీకు మావాడంటే
చెయ్యిలా చూపించి నాలుగు మడతపెట్టి, చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను జాగ్రత్త అని నువ్వు అంటుంటే నాకు ఉంటుంది.
మరి అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? నువ్వు కూడా రఫ్.